పిసినారి నాంచారయ్య పెళ్లి రెండో భాగం తర్వాత నాంచారయ్య తనలో తాను, ఓహో, నా ఇంటి తాళాలు తమ దగ్గర పెట్టుకుని నన్నొక ఆట ఆడించాలని అనుకుంటున్నారు కదా బామ్మర్దులు, ఇస్తా మీ తిండిబోతు అన్నదమ్ములకి ఒక మడత కాజా ఇస్తాను. దిక్కుమాలిన ఆచారం అని చెప్పి నాతో ఎలాగైనా ఖర్చు పెట్టించాలని చూస్తున్నారని నాకు అర్థమైంది. ఇప్పుడు చూడండి ఈ పిసినారి నాంచారయ్య తెలివి. నేను కొట్టే దెబ్బ మామూలుగా ఉండదు, దెబ్బ అదుర్సు అని అనుకుంటాడు. నాంచారయ్య ఇంటి తాళాల్ని చూపిస్తూ, బావగారు బావున్నారా? నీకు కావలసింది మా దగ్గరుంది అంటూ పాట పాడుతూ ఉంటారు. నాంచారయ్య నవ్వుకుంటూ, బామ్మర్దులు, నేను మీ నుంచి తప్పించిపోవడానికి పోలేదు. అబ్బచ్చా, నిజం బామ్మర్దులు, నేను చెప్పేది వినాలి, నమ్మాలి. బావెప్పుడు బామ్మర్దులు మేలు కోరుకుంటాడు. కొంచెం ఆశ్చర్యంగా, అదేంటి బామ్మర్దులు కదా బావ బావుండాలని కోరుకునేది, నువ్వు మాత్రం తిరగేసి చెప్తున్నావు. చిన్న బామ్మర్ది, ఎవరు బాగు ఎవరు కోరితే ఏముంది చెప్పు. మొత్తం మీద బావా బామ్మర్దులు బావుండాలి, అదే కదా ఫైనల్గా మనకు కావాల్సింది. ఏమంటావు పంతులు? అంతే కదా నాంచారయ్యా. ఈ ఇద్దరి తిండిబోతు బామ్మర్దుల ఆకలి కాబోయే ఈ బావ తీర్చాలన్నది మీ ఆచారం, అంతేనా సాంబయ్య? అవును కాబోయే అల్లుడు గారు. మరి మాకు కొన్ని ఆచారాలుంటాయి, అవి కూడా బామ్మర్దులు తెలుసుకోవాలి, వాటిని పాటించాలి. అప్పుడే బావ బామ్మర్దుల కోరికను తీరుస్తాడు. తిండిబోతు అన్నదమ్ములు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. పంతులుగారు మాత్రం ఈ పిసినారి నాంచారయ్య తెలివితో ఏదో ఎత్తు వేయబోతున్నాడని తన మాటల్లో నాకు అర్థమవుతుంది. ఈ ఎత్తుగడని ఎలాగైనా అడ్డుకోవాలి అని అనుకుంటాడు. నాంచారయ్య తన ఆచారం గురించి చెప్తూ ఉంటాడు. ఇలా చూడండి బామ్మర్దులు, అప్పట్నుంచి నిన్నే చూస్తున్నాం బావా, మాకు మిమ్మల్ని చూడ్డం తప్ప మరొక పని లేదు బావా. తమరినే చూస్తున్నాం, చూస్తూనే ఉంటాం. నాకు కావాల్సింది కూడా అదే బామర్దులు. ఈ బావ మీకోసం మీరడిగినట్టుగా మీరు కోరినట్టుగా సరుకులు తీసుకొచ్చి స్వయంగా వంట చేసి పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ఆలస్యం ఎందుకు బావగారు, బజారుకు వెళ్ళండి, సరుకులు తెచ్చి వంట చేసి మాకు పెట్టండి. మేం కడుపు నిండుగా తిని మా అక్కని మీకిచ్చి పెళ్లి చేసి వెళ్ళిపోతాం. అంతే కదా నాంచారయ్యా? వెళ్ళండి, వెళ్ళి సరుకులు తీసుకొచ్చి తమరి బామ్మర్దుల ఆకలి తీర్చండి, వైదేహిని పెళ్లి చేసుకోండి, ఇంటికెళ్ళండి, తనతో సంతోషంగా ఉండండి. అలా కాదు పంతులు, మా ఆచారం ప్రకారం బామ్మర్దులు కోరినట్టుగా నేను చేయాలంటే ఈ బామ్మర్దులు 2 స్నానాలు చేయాలి. పెద్దోడు చిన్నోడు అర్థం కానట్టుగా ముఖాలు పెట్టారు. 2 స్నానాలు చెయ్యాలా అంటే మీకు కూడా అర్థం కాలేదా పంతులు? ఇలా అయితే ఎలా?
అయినా మీకు అమ్మాయి వాళ్ళ తరపునున్న పద్ధతులు ఆచారాలు అర్థమైనట్టుగా మా ఆచారాలు పద్ధతులు అర్థం కావలే పంతులు గారు. ఎంతైనా తమరు వీళ్లతో కలిసిపోయారు కదా. ఆ మాట విని పంతులు కొంచెం కంగారు పడ్డాడు. ఎంత మాట నాంచారయ్యా, నేను నీ శ్రేయోభిలాషిని, మీరు పెళ్లి చేసుకుని ఆనందంగా ఉండాలని కోరుకోవటంలో తప్పైతే లేదు కదా. లేదు లేదు పంతులు. సరే, ఇప్పుడు మా ఆచారాలు చెప్తాను వినండి. బామ్మర్దులు కోరినట్టుగా బావ చెయ్యాలంటే బామ్మర్దులిద్దరూ బావని ఎడ్ల బండిలో కూర్చోబెట్టుకుని పొలం దగ్గరికి తీసుకెళ్ళాలి. అక్కడ మీకు నేను బురద స్నానం, పేడ స్నానం చేయించాలి. అప్పుడే బావా బామ్మర్దుల కోరికల్ని తీరుస్తాడు. లేదంటే లేదు, మీరే ఆలోచించుకోండి. అన్నదమ్ములు ఆ మాట విని పంతుల్ని చూశారు. పంతులుగారు తనలో తాను, పిసినారి నాంచారయ్య పెట్టాడు పిడి, బురదలో పేడలో స్నానం చెయ్యాలంటే పొలాల దగ్గరికి వెళ్ళాలి. ఈ లావు అన్నదమ్ములు అంత దూరం నడవలేరు. నాంచారయ్య వీళ్ళకి సరుకులు తీసుకొచ్చి వంట చేయలేడు. ఇక ఈ పెళ్లి జరగదు, మనం తప్పుకుంటే మంచిది అని అనుకుంటాడు. బావ నాంచారయ్య చెప్పింది విని బామ్మర్దులు అయోమయంగా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. అది చూసి నాంచారయ్య లోలోపల సంతోషపడతాడు. బావా, ఇక్కడ్నుంచి పొలం దాదాపుగా 3 కిలోమీటర్లుంటుంది. అంత దూరం నడవాలంటే అమ్మో మా వల్ల కాదు బావా. అవును బావా, నిన్ను ఎడ్ల బండిలో కాదు గూడ్సు బండిలోనైనా కూర్చోబెట్టి లాగుతాం. కానీ బావా, ఇలా 2-3 కిలోమీటర్ల దూరం అంటే మా వల్ల కాదు. ఒక 5 అడుగులు 10 అడుగులు, ఇంకా ప్రేమ ఎక్కువగా ఉంటే 50 అడుగులు లాగుతాం. కానీ 3 కిలోమీటర్ల దూరం అంటే నీకు దండం. ఆ మాటలు విని నాంచారయ్య లోలోపలే మురిసిపోయాడు. అలా చెప్పొద్దు బామ్మర్దులు, మీ అక్కకు పెళ్లి కావాలా వద్దా? ఏమయ్యా పంతులు, వీళ్ళకి అర్థమయ్యేలా చెప్పు. అయ్యా నాంచారయ్యా, వాళ్ళ వల్ల కాదంటున్నారు కదా, వాళ్ళని వదిలిపెట్టేయండి. తమరు వైదేహిని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకువెళ్ళండి. అలా కాదు పంతులు, ఆచారం అన్నప్పుడు ఆచారాన్ని పాటించాల్సిందే, తప్పదు బామ్మర్దులు. ఎడ్ల బండి కట్టాలి, పొలానికి వెళ్ళాలి అని నాంచారయ్య పట్టుబట్టాడు. బామ్మర్దులు ఎంత బ్రతిమిలాడినా అతను వినిపించుకోలేదు. ఎడ్లబండిలో తనని పొలం దగ్గరికి తీసుకువెళ్లాలని, తను వాళ్ళకి బురద స్నానం పేడ స్నానం చేయించాలని గట్టిగానే చెప్పాడు. కొంచెం కోపంగా, ఏంటి బావా నువ్వు ఎంత చెప్పినా అర్థం చేసుకోవటం లేదు. పొలం దగ్గరికి ఎడ్లబండి లాగాలంటే మా వల్ల కాదు. ఇక పెళ్లి చేసుకోవడం చేసుకోకపోవడం అనేది తమరిష్టం. అప్పుడు నాంచారయ్యకి కోపం వచ్చింది. సాంబయ్య, వెళ్ళి ఎడ్లబండి తీసుకురా. సాంబయ్య ఏమీ మాట్లాడకుండా ఇక చేసేది ఏమీ లేక ఎడ్లబండిని లాక్కొని ఇంటికొచ్చాడు. చాలా సంతోషం సాంబయ్య, నేను ఇలా అడగగానే నువ్వు అలా ఎడ్లబండి తీసుకొచ్చావు. తండ్రి ప్రేమ ఇలాగే ఉంటుంది. కూతురికి పెళ్లి జరగాలని కోరుకుంటున్నావు. నీ కోరిక ఇప్పుడు నీ తమ్ముడి కొడుకుల మీద ఆధారపడి ఉంది. ఆ తర్వాత నీ ఇష్టం.
కాబోయే అల్లుడు గారు, నన్ను మన్నించండి, నేను నిజం చెప్తాను అని చెప్పగానే పంతులు గారికి వణుకు పుట్టింది. భయంగా తనలో తాను, వామ్మో, ఈ భారీ శాల్తీరు నా ఇద్దరు కొడుకులని చెప్తే ఇంకేమైనా ఉందా? నాంచారయ్య నన్ను నమిలి మింగేస్తాడు, నేనిక్కడి నుంచి జంపు అని అనుకుంటూ ఉండగా తెలివిగా నాంచారయ్య పంతులుగారి పంచెని పట్టుకొని, ఎక్కడికి పోతారు పంతులుగారు? మీ పంచె నా చేతుల్లో ఉంది, జాగ్రత్త. ఏమాత్రం తప్పించుకోవాలని చూసినా పంచె ఊడుతుంది, మీ పరువు పోతుంది. ఇక ఆ తరువాత మీ ఇష్టం. అసలే మీరు లోపల వేసుకునేది వాడరని తెలిసింది. పంతులు కోతిల ముఖం పెట్టాడు. నిజం చెప్పు సాంబయ్య. అయ్యా, లావుగా బంగాళదుంపల్లా ఉన్న వీళ్ళిద్దరూ నా తమ్ముడు కొడుకులు కాదండి, ఈ పంతులుగారి కొడుకులే. నాంచారయ్య పంతులుగారి వైపు కోపంగా చూశాడు. సాంబయ్య చెప్పేది నిజమా పంతులు అని అడిగాడు. అవును నాంచారయ్య, వాళ్ళిద్దరూ నా కొడుకులే. వాళ్ళ తిండిగోలను భరించలేక ఇలా ఒక ప్రయత్నం చేయాల్సి వచ్చింది. కానీ తమరు తెలివితేటలతో దెబ్బకొట్టారు. పిసినారి నాంచారయ్య తెలివి అమోఘం, అద్భుతం. మరి చేసిన తప్పుకి శిక్ష? ఇప్పుడే మీ పెళ్లి చేస్తాను. ఏడాది తర్వాత మీ అబ్బాయి 21 రోజుల ఫంక్షను చేస్తాను. ఏమైనా దోషాలుంటే అవి కూడా అన్నీ ఉచితంగా చేస్తాను. ఇంతేకాదు పంతులు, తెలిసిన వాళ్ళకి పిండాలు కూడా ఉచితంగా పెట్టాలి. తప్పకుండా నాంచారయ్యా, నువ్వు ఎవరికి ఏది చేయమంటే అది ఉచితంగా చేస్తాను, నన్ను నమ్ము. సరే సరే, ఎలాగూ నీ కొడుకులు నన్ను ఎడ్లబండిలో 50 అడుగుల వరకు లాగుతామని ఒప్పుకున్నారు కదా, ఇంకా మమ్మల్ని మన్నించలేదా బావగారు? ఇక వాళ్ళని మన్నించి వదిలే నాంచారయ్యా. మన్నిస్తాను పంతులు. నా పెళ్లి తర్వాత నన్ను వైదేహిని ఎడ్లబండి మీద ఆ 50 అడుగులు ఊరేగింపు చేయమను. పంతులు తన ఇద్దరు కొడుకుల్ని చూశాడు. వాళ్ళు ఒప్పుకున్నారు. తన పిసినారితనంతో వేసిన పందిరిలో ఇక చేసేదేమీ లేక వైదేహితో నాంచారయ్య కోరినట్టుగానే పెళ్లి జరిపించాలని పంతులు సిద్ధపడ్డాడు. నాంచారయ్య పెళ్లిపీటల మీద కూర్చున్నాడు. వైదేహి వచ్చి కూర్చుంది. పంతులుగారు మంత్రాలు చదివాడు. నాంచారయ్య వైదేహి మెళ్ళో తాళికట్టాడు. వైదేహి నాంచారయ్య ఎడ్లబండి ఎక్కారు. పంతులు కొడుకులు ఎడ్లబండిని పట్టుకుని ముందుకు లాగుతూ ఉంటారు. ఆ బండి వెనకాలే పంతులు సాంబయ్య నడుస్తూ ఉంటారు. నాంచారయ్య సంతోషంగా చుట్టూ చూస్తూ అందరూ తనని చూసే చెయ్యూపుతున్నట్టుగా అనుకుని నాంచారయ్య చెయ్యూపుతూ ఉంటాడు. కానీ అసలు అక్కడ జనాలే ఉండరు.
జనాలు లేరు కదండీ.
ఉన్నారనుకుంటే ఉంటారు వైదేహి అని చేతిని ఊపుతూ ఉంటాడు. ఇద్దరు శాల్తీలు బండిని ఆయాసపడుతూ ఒకచోట ఆపారు. పంతులుగారు వాళ్ళ దగ్గరికొచ్చారు.
బావగారు, 50 అడుగులయ్యింది, ఇక బండి లాగడం మా వల్ల కాదు. అలా చెరొక దిక్కుకు పడిపోతారు. పంతులు, నీ ఇద్దరు కొడుకుల్ని ఇదో బండిలో వేసుకుని డాక్టర్ దగ్గర తీసుకెళ్ళు పో, మేమింక మా ఇంటికి వెళ్తాం. నాంచారయ్య వైదేహితో కలిసి ఇంటికొచ్చాడు. పాత ఇంటిని చూసి అయిష్టంగా ముఖం పెట్టుకుంది వైదేహి. ఇక్కడే ఉండు వైదేహి అని నాంచారయ్య తాళం తీసి ఇంట్లోకి తీసుకెళ్లాడు. వైదేహి చుట్టూ చూస్తూ ఉండగా హారతి పళ్ళెం పట్టుకుని నాంచారయ్య వచ్చాడు. నాకు ఎవరూ లేరు వైదేహి, ఇక నువ్వే అన్ని. కుడికాలు పెట్టి లోపలికి రా. వైదేహి ఇంట్లోకి వెళ్ళింది. లోపలంతా బ్రహ్మాండంగా ఉంది. ఖరీదైన ఇంటి లోపల ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుంది. అన్ని రకాల వసతులు ఉంటాయి. వైదేహి వాటిని చూసి మురిసిపోయింది. నీకు నచ్చిందా వైదేహి?
నచ్చిందండి. బయట మాత్రం పాతిల్లు, ఇంట్లో మాత్రం డబ్బున్నవాడిల్లా ఉంది. మీరు నిజంగా పిసినారంటే నేను నమ్మలేకున్నాను.
నువ్వే కాదు వైదేహి, మొదట్నుంచి నన్ను చూస్తున్న వీళ్ళకి కూడా నమ్మకం కుదరదు. ఇదే ఈ పిసినారి నాంచారయ్య పెళ్లి కథ. మీకు నచ్చిందనుకుంటున్నాను. ఈ కథని సక్సెస్ చేస్తే పిసినారి నాంచారయ్య కాపురంతో మళ్ళీ కలుస్తాం. నమస్తే. నాంచారయ్య వైదేహి ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ సంతోషంగా ఉంటారు. ఈవిడ పేరు భాగ్యం. చూడ్డానికి శాంతమూర్తిలా కనిపిస్తున్నా నోరు మాత్రం అనకొండనే చెప్పుకోవచ్చు. ఆ ఇంట్లో ఆమె నోటికి భయపడేది ఇద్దరే ఇద్దరు. ఒకరు భర్త రత్నయ్య అయితే మరొకరు పేద కోడలు పల్లవి. భర్త రత్నయ్య సాధ్యమైనంత వరకు భాగ్యం కంటగనపడకుండా ఉండేవాడు. కాని పేద కోడలు పల్లవికి భాగ్యం చూపు నుంచి తప్పించుకునే అవకాశం ఉండేది కాదు. దాంతో భాగ్యం ఎప్పుడూ చివాట్లు పెడుతూ ఉండేది.
ఏమే కోళ్ళ, నీ దిక్కు మల్ల మొఖం చూపించాలు. వెళ్ళి బావిలో నుంచి నీళ్లు తోడి పెరట్లో ఉన్న మొక్కలకు పోయి, అవి ఎండిపోయినట్టుగా ఉన్నాయి. నీళ్లు పోసి 2-3 గంటలు కూడా కాలేదత్తయ్య. మళ్ళీ అప్పుడే నీళ్లంటే చెట్లు చచ్చిపోతాయి కదా
అని పల్లవి చెప్పగానే హేళనగా అత్తగారు ఇలా అంటుంది.
అవునా కోళ్ళ? అరే ఆ విషయం నాకు తెలీదే. లేచినప్పటి నుంచి నువ్వు ఇప్పటి వరకు ఎన్నిసార్లు నీళ్లు తాగావు? ఒక 2-3 సార్లు తాగుంటానత్తయ్య. మరి నువ్వు చావలేదు?
అని అత్తగారు భాగ్యం అనగానే కోడలు పల్లవి మౌనంగా ఉండిపోయింది.
చూడు, ఈ ఇంట్లో నీ పని నేను చెప్పింది చేయడమే. ఎల్లా ఎల్లి బావిలో నుండి నీళ్లు తోడి మొక్కలకు పోయి, మొక్కలు పచ్చగా ఉన్నాయి కదా అని నీళ్లు పోయకుండా ఉంటే ఏమవుతుందో తెలుసు అత్తయ్య. భయం ఉన్న కోడి బజార్లో గుడ్డు పెట్టినట్టు నేనంటే భయం ఉన్నట్టే ఉంటది. కానీ చెప్పాల్సిన మాటలు మాత్రం చెప్పేస్తావు. ఎలా వెళ్ళి నేను చెప్పిన పని చూడు, అప్పుడే నీకు అన్నం పెడతా. అంతవరకు ఆకలి నా దగ్గరకు వచ్చావో నా చేతిలో సస్తావు. వెళ్ళు, ఇంకా ఎక్కడే ఉన్నావే?
అని భాగ్యం చెప్పటంతో పల్లవి మౌనంగా బయట ఉన్న బావి దగ్గరికి వచ్చింది. బాధగా నీళ్లు తోడుతూ ఆ పక్కనే ఉన్న బకెట్లో పోసుకుంటుంది. అలా 2 బకెట్లు చేదిందో లేదో బకెట్కి ఉన్న తాడు తెగిపోతుంది. దాంతో బకెట్టు బావిలో పడుతుంది. పల్లవి కంగారు పడుతూ ఉండగా భాగ్యం అక్కడికి వస్తుంది. పల్లవి భయపడుతూనే భాగ్యాన్ని చూసింది.
ఏమిటి ఆ సౌండు? బావిలో ఏం పడేసి సచ్చా?
పల్లవి భయపడుతూనే తడబడుతూ ఇలా అంటుంది.
అది అత్తయ్య, మీరు చెప్పినట్టుగా నీళ్లు తోడుతున్నాను, తాడు తెగిపోయింది, బకెట్ బావిలో పడిపోయింది. నేనైతే కావాలని చేయలేదు అత్తయ్య
అని చెప్పగానే భాగ్యానికి ఎక్కడా లేని కోపమొచ్చింది. వెంటనే కోపంగా
నువ్వు కావాలనే బకెట్ని బావిలో పడేశావు కదా. అయ్యో లేదత్తయ్య, నేనెందుకు అలా చేస్తాను చెప్పండి. నేను మీకు ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నాను, బకెట్కి కట్టిన తాడు సన్నబడిపోయింది, కొత్త తాడు కొనండి అని ఎంత చెప్పినా వినిపించుకోలేదు. ఇప్పుడు ఇలా అయింది. అదేనే కోళ్ళని తెలివి, కొత్త తాడు తెమ్మని ఎంత చెప్పినా వింటం లేదు. పదే పదే నీళ్లు తోడించి మొక్కలకు పోయమంటుంది, ఉతికిన బట్టల్ని ఏదో ఒక వంకతో మళ్ళీ పిండమంటుంది, తోమిన గిన్నెల్ని మళ్ళీ మళ్ళీ తోమేలా చేస్తుంది. అందుకు కారణం ఈ తాడు ఉండడం వల్లే అని నీకు నువ్వుగా తాడిని ఇటు రెండు ముక్కలు చేసి బకెట్ని బావిలో పడేశావు, అంతే కదా కోళ్ళ? లేదత్తయ్య, నేనలా చేయలేదు. తమరు చెప్పినట్టు చెయ్యాలనే ఆలోచన నాకు లేదత్తయ్య. మీరు చెప్పింది చేయటం, పెట్టింది తినటం, ఇదే కదా ఇంట్లో నా విలువ, నా స్థానం అదే కదా. దొంగ నటన చాలు, బంగారం లాంటి బకెట్ అది. నువ్వు ఆ బావిలోకి దూకి బకెట్ తీసుకురా. అది కాదత్తయ్య, నేను బావి నీళ్ళలో మునిగిపోతాను, నాకు ఈత రాదు, చాలా భయంగా ఉంది, నేను బావిలోకి దూకలేనత్తయ్య. నువ్వు చాలా గట్టి పిండానివే, అంత సులువుగా సావవలే. బావిలోకి దూకి ఆ బకెట్ తీసుకురా, లేదంటే నీకు తినడానికి తిండుండదు, ఉండడానికి మాత్రం చోటు కూడా ఉండదు. నా తలని గోడ కొట్టుకుని నువ్వే కొట్టావని నా కొడుకు ప్రశాంతికి చెబుతా. వాడు ఖచ్చితంగా నా మాట వింటాడు, నేను చెప్పింది నమ్ముతాడు
అని భాగ్యం బెదిరించేసరికి అక్కడి నుంచి భాగ్యం వెళ్ళిపోయినా పల్లవి ఏడుస్తూ బాధపడుతూ ఇలా అనుకుంటుంది.
బావి తల్లి, ఇక నా బతుకు కాపురం ఇప్పుడు నీ చేతుల్లో ఉన్నాయి. బకెట్ ఇచ్చి అమ్మతనాన్ని చాటుకుంటావో, చావునిచ్చి చెడ్డ పేరు తెచ్చుకుంటావో నీ ఇష్టం తల్లి. నేను మాత్రం నిన్ను నమ్ముకొని దూకుతున్నాను
అని వేడుకోగానే కిలకిలా నవ్వులు వినపడ్డాయి. పల్లవి అయోమయంగా దిక్కులు చూస్తుంది. తన చుట్టుపక్కల ఎవరూ కనిపించలేదు. పల్లవి బావిలో దూకేస్తుంది. ఆ నీళ్లలో బకెట్ కోసం వెతుకుతూ ఒక అందమైన అడవి ప్రాంతానికి చేరుకుంటుంది పల్లవి. అక్కడ ఎన్నో రకాల అందమైన పువ్వులుంటాయి. వాటిని చూసి పల్లవి ఆనందంతో
వారివ్వా, బావి లోపల ఇంత అందమైన అడవుందా? చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ నా బకెట్ ఎక్కడుందో చూడాలి. బకెట్ లేకుండా తిరిగి ఇంటికి వెళ్ళలేను. ఎలాగైనా సరే బకెట్తోనే వెళ్ళాలి
అని అనుకుంటూ ముందుకు నడుస్తూ ఉండగా ఒక మామిడి చెట్టు మాట్లాడుతూ ఉంటుంది.
ఎవరమ్మా నువ్వు? ఇక్కడికి ఎలా వచ్చావు?
పల్లవి ఆ మాయా చెట్టు మాటలు విని ఆశ్చర్యపోతుంది.
నా పేరు పల్లవి, మా అత్తయ్య పేరు భాగ్యం.
తల్లి, పుట్టు పూర్వత్రాలు వద్దు, జరిగిన కథ చెప్పు చాలు. మా ఇంటి దగ్గర బావుంది. నేను నీళ్లు తోడుతూ ఉండగా ఆ తాడు తెగి బకెట్ బావిలో పడిపోయింది. మా అత్తయ్య బకెట్ తీసుకురమ్మని చెప్పింది. నేను బకెట్ కోసం బావిలో దూకాను. ఇదిగో అక్కడ దూకితే ఇక్కడ ప్రత్యక్షమయ్యాను. నా బకెట్ నాకు ఇవ్వు చెట్టు తల్లి
అని బ్రతిమిలాడుతూ ఉంటుంది పల్లవి.
నన్ను ఎంత బ్రతిమిలాడినా లాభం లేదు తల్లి. ఇంకాస్త ముందుకెళితే ఒక పెద్దావిడ ఉంటుంది. బావిలో ఏం పడినా అన్నీ తనే తీసుకుంటుంది. వెళ్ళి ఆవిడనడుగు, తను నీకు కావలసిందిస్తుంది.
ఆ మాటలు విని పల్లవి నెమ్మదిగా నడుస్తూ ఆ పెద్దావిడ ఉన్న ఇంటి దగ్గరికి వచ్చింది. నీళ్లలో ఉన్న ఇంటిని చూసి పల్లవి ఆశ్చర్యపోయింది. పల్లవిని చూసిన ఆ పెద్దావిడ ఏం జరిగిందో అడుగుతుంది. పల్లవి జరిగింది మొత్తం వివరిస్తుంది.
ఇలా చూడు తల్లి, నిన్ను చూస్తుంటే కమ్మని వంట చేసి పెట్టేలా ఉన్నావు. నాకు బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏవైనా రుచిగా చేసి పెట్టు. ఏమిటి, ఈ నీళ్ళల్లో వంట కూడా చేసుకోవచ్చా? అందుకు సరిపడా వంట అన్నీ ఉన్నాయి, నాకు కమ్మని భోజనం పెట్టు
అని ఆ పెద్దావిడ తన ఆకలి గురించి చెప్తుంది. దాంతో పల్లవి ఎంతో రుచిగా వంట చేసి పెడుతుంది. కమ్మని రుచికరమైన వంట తిని ఆ పెద్దావిడ ఎంతగానో సంతోషపడుతుంది. ఆ పెద్దావిడ బావిలో పడిపోయిన ఒక బకెట్ని చూపిస్తుంది. ఆ బకెట్ని చూసి
అమ్మో, ఈ బకెట్ మాదే, అయితే తీసుకెళ్ళు
అని చెప్పగానే ఆ బకెట్ నిండా బంగారం ప్రత్యక్షమవుతుంది.
అమ్మా, ఆ బంగారం నీకే తల్లి, నువ్వు చాలా మంచిదానివి. బకెట్ని అత్తయ్యకిచ్చి నువ్వు ఆ బంగారంతో సంతోషంగా బ్రతుకు తల్లి
అని చెప్పగానే పల్లవి పెద్దావిడకు కృతజ్ఞతలు చెప్పి అక్కడి నుంచి ఇంటికొచ్చేస్తుంది. చేతిలో బంగారంతో నిండి ఉన్న బకెట్ పట్టుకొని
అత్తయ్యా, అత్తయ్యా
అని గట్టిగా పిలిచింది. ఆ పిలుపులు విని భాగ్యం చిరాగ్గా బయటకొచ్చింది. పల్లవి జరిగిందంతా వివరిస్తుంది. భాగ్యం ఏమీ ఆలోచించకుండా దురాశతో బావి దగ్గరకొచ్చి దూకుతుంది. భాగ్యం కూడా అందమైన ప్రదేశానికి చేరుకుంటుంది. మాయా చెట్టు భాగ్యాన్ని చూసి
ఎవరమ్మా నువ్వు? ఇక్కడికి ఎలా వచ్చావు? నాకు బంగారం కావాలి, అందుకే వచ్చా. బంగారం ఎక్కడుంది? ఇలానే కొంచెం ముందుకు వెళ్ళు, అక్కడ ఒక పెద్దావిడ ఉంది. వెళ్ళి తనని అడుగు, నీకివ్వాల్సింది ఇచ్చి పంపిస్తుంది
అని చెప్పిన ఆ మాయా చెట్టు మాటలు విని భాగ్యం ముందుకు నడుచుకుంటూ వెళ్తుంది. ఎదురుగా ఆ పెద్దావిడ ఉంటుంది. తనని చూసి
ఇదిగో పెద్దావిడ, నాకు బంగారం కావాలి. ఆ బంగారం ఇస్తే నేను వెళ్ళిపోతా, తొందరగా ఇవ్వండి, నాకు చాలా పనులున్నాయి అవతల
అని భాగ్యం చెప్పగానే ఆ పెద్దావిడ భాగ్యం అత్యాశని పసిగట్టింది. అప్పుడు తెలివిగా,
నీకు బంగారం ఇస్తాను, కానీ నువ్వు అక్కడ కనిపిస్తున్న ఆ మంచుగడ్డ మీద నేను చెప్పేంత వరకు నిలబడాలి, అప్పుడే నీకు బంగారం ఇస్తాను. ఏంటే, నేను ఆ మంచుగడ్డ మీద నిలబడాలా? అది కూడా నువ్వు చెప్పేంతవరకు. నా వల్ల కాదు. అసలు నీకు బుర్రలేనట్టుగా ఉందే. నీకు బంగారం కావాలంటే నేను చెప్పినట్టు చెయ్యాలి, లేదంటే ఇక్కడికి ఎలా వచ్చావో అలాగే తిరిగి వెళ్ళిపో, అదే నీకు మంచిది. నేను చెప్పినంత చేయకపోతే బంగారం ఇవ్వను. నా గురించి నీకు తెలీదు. నువ్వెక్కడ ఉన్నావో తెలుసుకుని మాట్లాడితే మంచిది తల్లి. నువ్వు చెప్పినట్టు చేయడం తప్పదా? బంగారం కోసం తప్పదు
అని ఆ పెద్దావిడ చెప్పగానే భాగ్యం మంచుగడ్డ మీద నిలబడుతోంది. కొద్దిసేపటికి భాగ్యం అసలు రూపం మారిపోయి నల్లగా మారిపోతుంది. తనని తాను చూసుకుని కంగారు పడిపోతుంది భాగ్యం.
అయ్యో అమ్మో, నేనింత నల్లగా మారిపోయాను, నాకేమైంది? ఇలా చూడు తల్లి, నువ్వు బంగారం మీద అత్యాశతో ఆ బావిలో దూకావు. నువ్వు చేసిన ఆలోచన తప్పు, అందుకే నీకు నలుపు రంగు వచ్చింది. మరీ నలుపు రంగు పోయి నేను మామూలు మనిషిని కావాలంటే ఉన్నంతలో సంతోషంగా తింటూ నవ్వుతూ మాట్లాడుతూ బ్రతకాలి. అర్థమైంది తల్లి, మనిషికి అత్యాశకు మించిన అనారోగ్యం ఇంకొకటి లేదని తెలుసుకున్నాను. మన్నించు, ఇక నుంచి ఉన్నంతలో బ్రతుకుతా, నవ్వుతూ ప్రేమగా మాట్లాడతా, మంచిగా ఉంటాను. నువ్వు చేసే మంచి పనులను బట్టి నీకు ఈ నలుపు పోతుంది.
అని ఆ పెద్దావిడ చెప్పగానే భాగ్యం దండం పెడుతుంది. ఇక అంతే, తన ఇంటి ముందు ప్రత్యక్షమవుతుంది. నల్లగా మారిన అత్తగారిని చూసి పల్లవి అసహించుకోకుండా ఎప్పట్లాగానే చూసుకుంటుంది. భాగ్యం మాత్రం కోడలు పల్లవి ప్రేమని అర్థం చేసుకుని కూతుర్లా చూసుకోవటం మొదలుపెట్టింది.